4 గంటలకు తీసుకోండి.
ఈరోజు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి దస్తగిరి అనే వ్యక్తి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తనకు డ్రైవర్గా పనిచేసేటప్పుడు తన ఓనర్ సంబంధించిన లారీని గత రాత్రి కొంతమంది వ్యక్తులు దొంగతనం చేశారని ఇచ్చిన ఫిర్యాదు విషయంలో కదిరి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ కావడం జరిగింది. ఆ కేసు గురించి విచారించుకుంటే తన ఓనర్ షమీర్ బాషాకు సంబంధించిన లారీని తను డ్రైవర్గా ఉంటున్నప్పుడు రాత్రి పర్వీన్ బాను పెట్రోల్ బంక్ దగ్గర భోజనాల కొరకు వెళ్ళి పక్కకి వెళ్ళినప్పుడు కొంతమంది దుండగులు వచ్చేసి లారీని తీసుకెళ్లారని ఫిర్యాదు చేయడం జరిగింది. దాని విలువ సుమారు 15 లక్షలని చెప్పడం జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా ఈరోజు బృందాలుగా ఏర్పడి ఆ లారీని ఎంపీకుంట దగ్గర మేము పట్టుకోవడం జరిగింది. లారీని తీసుకెళ్లిన వాళ్ళని విచారించగా కడపకు చెందిన సద్దాం హుస్సేన్, మరో వ్యక్తి పేరు వెంకటేష్ అనేది తెలిసింది. అతను గతంలో లారీని కొనుగోలు చేసిన వ్యక్తిగా, అయితే గతంలో దాన్ని తీసుకున్న ఇన్సూరెన్స్ కంపెనీ వారు అతనికి ఇవ్వకోకుండా, తెలియకోకుండా ఇతను కొనుక్కోవడంతో అతని మీద కోపంతో లారీని తీసుకెళ్లిపోయి దొంగగా వాడుకునే ఉద్దేశంతో దొంగతనం చేసినట్టు తెలిసింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నారు.
రాత్రి కదిరిలో 8:30 గంటకి 9 గంటలకి రాత్రి భోజనానికి పోయడానికి కడప వాళ్ళు అంట ఆ బండి ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
ఏం బండి?
లారీ, 12 వీలర్ లారీ. ఆ లారీ తీసుకొని పోయిన తర్వాత సిఎస్ఆర్కి వచ్చి మేము కేసు పెట్టాము. సిఎస్ఆర్ చాలా ఖచ్చితంగా ఎస్ఐ సార్ అంతా మొత్తం అంతా బాగా తిరిగి నమ్మరపూడికుంట పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చి పట్టుకున్నారు సార్. పట్టుకున్న తర్వాత మళ్ళీ కదిరికి తీసుకొచ్చినారు. తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాం సార్.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు కడప వాళ్ళు సార్. వాళ్ళు.